నీవు ఉద్యోగం చేస్తున్న చోట, చేతి పనులు చేస్తున్న చోట, నీవెక్కడ పని చేసినప్పటికీ మరి నీ యజమానులు దీవించబడుతున్నారా? నీ యజమాని ఆశీర్వదించబడుతున్నాడా? అయితే నీవు దేవుని చేత దీవించబడినవాడు. నీవు ఎక్కడ పని చేస్తున్నా, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా, ఎక్కడ వ్యాపారం చేస్తున్నా నీ యజమానులు దీవించబడటం లేదు అంటే దేవుడు నీకు తోడుగా లేడు. ఎలా చెప్పగలము? యోసేపు పనిచేస్తున్న ఆ ఫరో ఇల్లు బహుగా దీవించబడిందంటండి, బహుగా దీవించబడింది. కారణం ఏమిటో తెలుసా? యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు కనుక అతడు చేయునదంతయు సఫలమైందంట. యోసేపును బట్టి ఫరో యొక్క ఇంటిని దేవుడు బహుగా దీవించాడు. ఈ మాటలు వింటాడు ప్రియ సోదర సోదరి, మరి నిన్ను బట్టి నీ ఉద్యోగం చేస్తున్న నీ కంపెనీ దీవించబడుతుందా? నీవు ఎక్కడైతే ఇంట్లో పనిచేస్తున్నావో, చేతి పనులు చేస్తున్నావో, ఎక్కడైతే షాపింగ్ మాల్లో నీవు పనిచేస్తున్నావో, మరి నీవు పనిచేస్తున్న చోట నీ యజమానులు దీవించబడుతున్నారా, ఆశీర్వదించబడుతున్నారా? అయితే నిన్ను బట్టి నీ యజమాని, నీ కంపెనీ, నీ షాపు బహుగా దీవించబడుతుంది. ఒకవేళ వారు దీవించబడటం లేదు అంటే నీకు దేవుడు తోడుగా లేడు. దేవుని బిడ్డలు ఎక్కడ పనిచేస్తున్నా ఆ పనిచేస్తున్న చోట వారి యజమానులు బహుగా దీవించబడతారండి. మనము యాకోబును చూసినట్లయితే యాకోబు లాబాను ఇంటికి వెళ్ళినప్పుడు సాక్షాత్తు లాబాని సాక్ష్యం ఇస్తాడు యాకోబు గురించి. యాకోబు, నీవు నా ఇంటికి వచ్చినప్పుడు కొంచెమే, కానీ ఎప్పుడైతే నీవు నా ఇంటిలో అడుగు పెట్టావో దేవుడు నిన్ను బట్టి నన్ను ఎంతగా దీవించాడని లాబాని సాక్ష్యం ఇచ్చాడండి. మరి నిన్ను బట్టి ఈనాడు నీ యజమాని సాక్ష్యం ఇస్తున్నాడా? నీ గురించి చెప్తున్నాడా? లేదా నిన్ను పనికి పెట్టుకున్న కాడ నుండి నేను దరిద్రతను చూస్తున్నాను, నష్టాన్ని చూస్తున్నాను, కష్టాల్లో ఉన్నాను, పనికి పెట్టుకోక పెట్టుకోక ఇలాంటివన్నీ పెట్టుకున్నానా అని నిన్ను బట్టి నీ యజమాని బాధపడుతున్నాడా? లేదా నిన్ను బట్టి నీ యజమాని ఇతను నా దగ్గర పనిచేసినప్పటి నుండి నేను బహుగా దీవించబడ్డాను, బహుగా ఆశీర్వదించబడ్డాను ఇతన్ని బట్టి, ఎందుకంటే ఇతడు నిజమైన దేవుని బిడ్డ, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు కాబట్టి ఈనాడు నా కంపెనీ దీవించబడింది, నా ఇల్లు దీవించబడింది, నా షాపు దీవించబడింది. నీవు చేతి పనులు చేస్తున్న చోట అయితే మరి నీ యజమాని దీవించబడ్డాను అని నీ గురించి సాక్ష్యం చెప్పే విధంగా నీవు ఉండాలి. లాబానే చెప్తాడండి, యాకోబు నేను శకునము చూసి తెలుసుకున్నానయ్యా, నిన్ను బట్టి దేవుడు నన్ను దీవించాడని సాక్షాత్తు లాబాని యాకోబు గురించి సాక్ష్యం ఇస్తాడు. యోసేపును మనం పరిశీలించినట్లయితే యోసేపును బట్టి ఫరో ఇంటిని దేవుడు సమస్తమును దేవుడు దీవించాడట. ఈనాడు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడ సహోదరి, నిన్ను బట్టి మరి దేవుడు నీ యజమానిని, ఆ ఇంటిని, నీ కంపెనీని, నీవు షాపింగ్ మాల్లో పనిచేస్తుంటే ఆ షాపింగ్ మాల్లో ఉన్న యజమాని నిజంగా దేవుడు దీవిస్తున్నాడా? వారు నీ గురించి అటువంటి సాక్ష్యము చెప్పగలుగుతున్నారా? కష్టపడి పనిచేస్తాడు, ఇతడు దేవుని బిడ్డ కాబట్టి ఎక్కడ కూడా సమయాన్ని వృధా చేయడు. ఏ సమయం దొరికినా కష్టపడుతూనే ఉంటాడు కానీ కాలక్షేపణ చేయడని నీ గురించి నీ యజమానులు చెప్పే విధంగా నీవు ఉంటున్నావా లేదా ఒకసారి ఆలోచించు. ఆనాడు యోసేపు ఫరో ఇంటిలో పనిచేస్తూ ఉంటే ఫరో ఇల్లు మొత్తం కూడా దీవించబడినట్టండి. ఆ ఇల్లు పొలంలోనేమి ఇంటిలోనేమి సమస్తము కూడా ఆ ఇల్లంతా కూడా దీవించబడిందంట. కారణం ఏమిటంటే యెహోవా యోసేపుకు తోడై ఉండెను కనుక యాకోబు, క్షమించండి, యోసేపును బట్టి ఆ ఇల్లంతా కూడా బహుగా దీవించబడిందండి. ఈనాడు నిన్ను బట్టి నీ యజమాని దీవించబడాలి, నిన్ను బట్టి నీ కంపెనీ దీవించబడాలి, నిన్ను బట్టి నీ ఇల్లు దీవించబడాలి, నిన్ను బట్టి నీవు షాపింగ్ మాల్లో షాపుల్లో పనిచేస్తుంటే ఆ షాపు యజమాని, ఆ కంపెనీ బహుగా దీవించబడాలి. కానీ ఈనాడు నిన్ను బట్టి ఎంతమంది ఇతన్ని బట్టి ఆ కంపెనీ దీవించబడింది. కష్టపడి చేస్తాడు, కష్టపడి వర్క్ చేస్తాడు, ఎప్పుడు పని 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 పని, కనీసం భోజనం సమయాన్ని కూడా తినడు, అంతగా కష్టపడ్డాడు కాబట్టి ఈనాడు నా కంపెనీ ఈ విధంగా ఉన్నతమైన స్థితిలోకి వచ్చింది అని నిన్ను బట్టి మరి నీ యజమాని చెప్పగలుగుతున్నాడా? ఒకసారి ఆలోచించు ప్రియ సహోదరుడ సహోదరి. ఈనాడు నీవు కష్టపడి పనిచేసినట్లయితే యజమానులు దీవించబడతారు. దేవుడు నీ యజమానిని దీవించిన తరువాత నిన్ను విడిచిపెట్టాడండి. ఆనాడు లాబానును దీవించిన తరువాత యాకోబును కూడా బహుగా దీవించటం దీవించటం మనము చూస్తున్నాము.
యోసేపు పనిచేస్తున్న ఆ ఫరోను దీవించిన తరువాత తరువాత ఏ విధంగా యోసేపును దేవుడు దీవించాడో, అనేక మందికి దీవెనకరంగా మార్చాడో మనము చూస్తామండి. ఈనాడు నీవు దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే మొదటిగా నీవు పనిచేస్తున్నటువంటి నీ యజమానులు దీవించబడాలి. నీ యజమానులు దీవించబడకుండా వారు ఎప్పుడు కూడా కష్టంలోనూ, నష్టంలోనూ, కలిమిలోనూ, లేమిలోనూ ఉంటూ ఇప్పుడు బాధలో కన్నీటితో ఉంటే నీవు దీవించబడటం సాధ్యము కాదు. నీ వెళ్ళిన తరువాత ఆ కంపెనీ బహుగా దీవించబడాలి, ఆ షాపు బహుగా దీవించబడాలి, నీ ఇల్లు దీవించబడాలి. నువ్వు కష్టపడి ఆ కష్టాన్ని చూసి దేవుడు ఆ కంపెనీని దీవించాలి. నా బిడ్డ ఇంతగా కష్టపడుతున్నాడు, నన్ను నమ్మిన బిడ్డ ఇంతగా ప్రయాసపడుతున్నాడు, కాబట్టి నేను అతన్ని బట్టి ఈ కంపెనీని దీవించాలి, ఈ షాపును దీవించాలి, అతని ఇంటిని దీవించాలని చెప్పి దేవుడు ఆ ఇంటిని దీవించే వాడిగా నీవు కష్టపడాలండి. కష్టపడకుండా ఫలించడం అనేది సాధ్యము కాదు. కాబట్టి కష్టానికి తగ్గ ఫలితాన్ని చూడాలి అంటే మొదటిగా నీవు ఎంతగా ప్రయాస పడగలవో అంతగా ప్రయాస పడు. శక్తి లోపం లేకుండా నీవు ప్రయాసపడు. అంతేగాని సమయాన్ని వృధా చేయకు, టైంపాస్ చేయమాక. నీవు దేవుని బిడ్డగా జీవిస్తున్నావంటే నువ్వు ఎప్పుడు కూడా కష్టపడేవారిగా ఉండాలి. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడ సహోదరి, గమనించండి. నువ్వు ఎక్కడ పనిచేస్తున్నా ఆ పనిలో దేవుడు చూస్తున్నాడు. నేను కాలక్షేపం చేస్తున్నానా, కష్టపడుతున్నానా అనేది ఒకసారి గమనించి దేవుడు చూస్తున్నాడని చెప్పేసి నీవు అక్కడ ప్రయాసపడు. నీ కంపెనీలో ప్రయాసపడు, ఉద్యోగంలో ప్రయాసపడు, షాపుల్లో ప్రయాసపడు. నువ్వు ఎక్కడ పని చేస్తున్నా, చేతి పనులు చేస్తున్నా, ఇళ్లలో పనిచేస్తున్నా, ఎక్కడ పని చేస్తున్నా నీవు ఎంతగా కష్టపడగలవో అంతగా కష్టపడు. నీవు అంతగా ప్రయాసపడి కష్టపడి నీవు అక్కడ పనిచేసినట్లయితే నీ యజమానులు తప్పకుండా దీవించబడతారు. నీ యజమానులు దీవించబడిన తరువాత దేవుడు నిన్ను కూడా బహుగా దీవిస్తాడండి. యాకోబు యొక్క యజమానిటువంటి లాబాను దీవించబడిన తరువాత యాకోబును దేవుడు బహుగా దీవించాడండి. యోసేపు పనిచేస్తున్న ఇంటిలో ఫరో దీవించబడిన తరువాత యోసేపును కూడా దేవుడు విడిచిపెట్టలేదండి, వదిలేయలేదండి. యోసేపును తరువాత ఎంత అద్భుతంగా దీవించాడో, ఆ దేశానికి ప్రధానమంత్రిగా దేవుడు చేశాడండి. అంత గొప్ప దేవుడు మనం సేవించ మనం సేవిస్తున్న ప్రియమైన యేసయ్య. కాబట్టి నీవు చేయవలసింది ఏమిటంటే, నీవు ఎక్కడ పనిచేస్తున్నప్పటికీ కూడా నీ ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనుల్లో బహుగా ప్రయాసపడు. నిన్ను బట్టి నీ యజమాని దీవించబడాలి తప్ప నిన్ను బట్టి నీ యజమాని నష్టాల పాలు, కష్టాల పాలు, కన్నీటి పాలు అయ్యాడంటే నీకు శాపాన్ని దేవుడు మిగులుస్తాడు. ఈ వాస్తవాన్ని మర్చిపోమాకండి.